నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రపంచంలో ఆనందం మరియు సంతోషకరమైన దేశాలలో Kuwait 11వ స్థానంలో నిలిచిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే తాజాగా వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్టు తాజా నివేదిక ప్రకారం ప్రపంచంలోని అత్యంత సంతోషకరమైన వృద్ధులలో Kuwait దేశంలో పదవి విరమణ పొందిన వారు ఉన్నారని చెప్పి, Kuwait లో పనిచేసిన తర్వాత పదవి విరమణ పొంది ఎవరైతే ఇళ్లల్లో రెస్ట్ తీసుకుంటూ ఉన్నారో, పెద్దలు వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అత్యంత సంతోషంగా ఉన్నారని చెప్పి, Kuwait లో ఒకసారి పదవి విరమణ పొందిన తర్వాత వాళ్ళు ఇతర విషయాలలో జోక్యం చేసుకోకుండా చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నారని చెప్పి తాజా నివేదిక వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం Kuwait లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో భవిష్యత్తు గురించి ఆందోళన చెందకుండా ప్రస్తుతం ఏం జరుగుతూ ఉందో దాని మీదే దృష్టి పెట్టి ఆనందంగా సంతోషంగా గడుపుతూ ఉన్నారని చెప్పి తాజా నివేదిక తెలిపింది. కాబట్టి Kuwait లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో గతాన్ని మర్చిపోండి, అలాగే భవిష్యత్తు గురించి భయాన్ని వదిలేసి ప్రస్తుతం మీరు ఎవరైతే ప్రస్తుతం జరుగుతూ ఉన్న విషయం ఏదైతే ఉందో ప్రస్తుత కాలంలో జీవించేందుకు ప్రయత్నం చేయండి అన్న, మనం కూడా ఆనందంగా ఉంటాము. భవిష్యత్తులో ఏదో జరిగిపోతుందన్న చెప్పి ఉన్న భయము, అలాగే గతంలో ఏదైనా జరిగి ఉంటే దాని గురించే ఆలోచిస్తూ చాలా మంది మానసికంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. గతాన్ని మర్చిపోయి భవిష్యత్తు గురించి ఆలోచించకుండా ప్రస్తుత కాలంలో మనం గాని జీవించినట్లయితే మనం ఆనందంగా సంతోషంగా ఉండగలం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.